Gautama బుద్ధుడి కాలం అనేది ఒక రెండు వేల ఐదు వందల ఏండ్ల కింద. ఈ రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు ముందే ఒక అంతటి మా మహత్తరమైన ఒక బ్రహ్మాండమైన థియరీని ప్రవేశపెట్టాడు. మార్క్సిజంలో ఏముంటది? ప్రపంచం దేవుడు సృష్టించలేదు, ప్రపంచం తనకు తానుగా ఉద్భవించింది. డార్విన్ థియరీని ఎక్కువగా అడ అడాప్ట్ చేస్తారు. చాలా మందికి అర్థం కాని ఏంటంటే ఇదే డార్విన్ లాంటి థియరీని గౌతమ బుద్ధుడు తన కాలంలో అగ్గన్న సుత్తలో చెప్పాడు. చాలా అద్భుతం, ఎవరైనా మీరు చదవండి. అగ్గన్న సుత్త ఏంటిది? అది Universe ఫార్మేషన్, అంటే విశ్వం ఎట్లా ఏర్పడింది. మనకు డార్విన్లో ఒక కొన్ని వందల ఏండ్ల తర్వాత, వేల ఏండ్ల తర్వాత చాలా సైన్స్ డెవలప్ అయిన తర్వాత డార్విన్ ఏ మాట అయితే చెప్పాడో, ఏ సైన్స్ లేకముందు, ఏమి లేకముందు ఆ రోజున్న ఒక పద్ధతులను అవలంబించి అధ్యయనం చేసి ఆయన ఒక అగ్గన్న సుత్తలో చెప్పాడు. ఒక ఇద్దరు బ్రాహ్మణ యువకులు వచ్చి గౌతమ బుద్ధుడితో మాట్లాడతారు. అయ్యా, నేను మీ దగ్గరికి వచ్చి నేర్చుకుంటామంటే మా బాపనులు అందరూ మమ్మల్ని తిడుతున్నారు. వాడు శూద్రుడి దగ్గరికో నల్లోడి దగ్గరికో వాడి వాడి మీరు మనకంటే తక్కువ కులపోటి దగ్గరికి పోయి మీరు వానికి దండం పెట్టి వాని శిష్యులు అవుతున్నారు, ఇది అవమానం ఇది అని అంటున్నారు. మరి మనం మేమేం చేయాలి అని అడుగుతారు వాళ్ళు. ఆయన ఒకటే మాట చెప్తాడు, చాలా పచ్చిగా చెప్తాడు. అయ్యా, మనము తల్లికి పుట్టినాం, ముట్టైన తల్లికే పుట్టినాం ప్రతి ఒక్కరు. ముట్టైన తల్లికి పుట్టినోళ్ళము ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ నేను చెప్పలేను. రెండోది, ఈ ప్రపంచం వాళ్ళు సృష్టించలే, నేను సృష్టించలే. ఈ ప్రపంచం ఎట్లొచ్చింది? ఇది మొత్తం ఒకప్పుడు ఒక గోధుమ వర్ణంతో పొరలాగా ఉండేది. ఆ తర్వాత అది నీరుగా మారింది. ఆ నీరులో క్రిములు వచ్చినాయి, మొక్కలు వచ్చినాయి, చెట్లు వచ్చినాయి, జంతువులు వచ్చినాయి, మనుషులు వచ్చినాయి. ఇది నేను చాలా సింపుల్గా చెప్పాను. అంటే ఇటువంటి ప్రపంచాన్ని ఎవడు ఉత్పత్తి చేయలేదు, ఎవడు దాని గురించి మాట్లాడలేదు. అంటే ఒక చాలా పెద్ద ప్రశ్న. ఆ రోజు వేదాలు చాలా బ్రహ్మాండంగా ఒక ఫామ్లో ఉన్నాయి. ప్రతిదీ దేవుడు పైనుంచి వస్తాడు, పైనుంచి చేస్తాడు. మీరు దేవుడికి మొక్కకపోతే, యజ్ఞం చేయకపోతే మీ తలలు పగిలిపోతాయి, మీకు శాపం వస్తుంది, మీ రాజ్యాలు కూలుతాయి, మీ వ్యాపారాలు కూలుతాయి, మీ సంసారాలు కూలుతాయి అని చెప్తున్న బ్రాహ్మణ వ్యవస్థని ఒక్క అగ్గన్న సుత్త ద్వారా మొత్తం ఒక విస్ఫోటనంలాగా దెబ్బకొట్టాడు. అంటే అది మామూలు విషయం కాదు. అంటే ఏ ఈరోజు కమ్యూనిస్టులు కానీ ఇంకోళ్ళు కానీ, కమ్యూనిస్టులు అనుకున్న వాళ్ళు మార్క్స్ చెప్పిన థియరీని పక్కన పెట్టి దేవాలయాలకు పోయి దేవాలయాలు మొక్కుతున్నారు. నిజంగా మార్క్సిస్టులు మార్క్సిస్ట్ చేయాల్సిన పని అంటే మనం వాళ్ళు ఆలోచించుకోవాలి. కానీ అదే గౌతమ బుద్ధుడు లాంటి వాళ్ళు రెండు వేల ఐదు వందల ఏండ్ల కిందటనే చాలా స్పష్టంగా Universe గురించి మాట్లాడారు.